నేరుగా అసలు టాపిక్లోకి వెళ్ళిపోదాం. హిందూపురం నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగుతున్న paripoornananda swami వల్ల balayya ఓడిపోబోతున్నారా? హిందువుల్లో మంచి పరపతి కలిగిన paripoornananda swami balayyaను ఓడించబోతున్నారా? ఎంపీ టికెట్ ఇస్తారని చెప్పి మోసం చేసిన బీజేపీపై పగ తీర్చుకోకుండా పట్టుబట్టి మరీ balayya పైన ఎందుకు paripoornananda swami పగబట్టినట్టు? paripoornananda swami ఎంట్రీ వల్ల హిందూపురంలో వైసీపీకి లాభం కలగబోతుందా అన్న విషయాలపైనే ప్రస్తుతం హిందూపురం జనాలు తెగ మాట్లాడుకుంటూ ఉన్నారు. అసలు paripoornananda swami ఎందుకు ఇలా చేస్తున్నారు? అసలు ఆయనకు జరిగిన అన్యాయం ఏంటి? ఆయన వల్ల ఎవరికి నష్టం, ఎవరికి లాభం అన్న వివరాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా అసలు ఈ paripoornananda swami హిందూపురానికి ఎలా వచ్చారన్నది కూడా చెప్పుకుందాం. వాస్తవానికి ఓ ఐదేళ్ల క్రితం వరకు కూడా paripoornananda స్వామికి రాజకీయాలపై ఇంట్రెస్ట్ లేదు. ఆయన పూజలేవో ఆయన చేసుకుంటూ ఉన్నారు. హిందూ మతోద్ధరణ పనుల్లో బిజీగా ఉండేవారు. అయితే యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారిని చూసిన తర్వాత అనుకుంటా paripoornananda స్వామిలో ఓ మార్పు వచ్చింది. రాజకీయాల్లోకి రావాలన్న ఇంట్రెస్ట్ పుట్టింది. దానికి తోడుగా కత్తి మహేష్ పుణ్యమా అని paripoornananda swami కూడా యమ పాపులర్ అయ్యారు. అప్పట్లో కత్తి మహేష్ గారు యమ సెన్సేషన్ కదా, నాస్తికత్వానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉండేవారు. ఒకానొక సభలో శ్రీరాముడు గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారు, నీచంగా మాట్లాడారు. ఆయన ఏమన్నారన్న పదం గురించి నేను ఇక్కడ మాట్లాడటం కరెక్ట్ కాదు, కానీ హిందువులకు, శ్రీరామ భక్తులకే కాదు ఇతర మతాల వారికి కూడా మరీ ఇంత దారుణంగా మాటలు అంటున్నాడేంటన్న భావన కలిగింది. అదే సమయంలో paripoornananda swami కూడా కత్తి మహేష్ వ్యాఖ్యలపై ఫైర్ అయ్యారు. తన అనుచరులతో కలిసి ధర్నాలు, రాస్తారోకోలు చేశారు. నిరసనలకు పిలుపునివ్వటం, హైదరాబాద్ నుంచి యాదగిరిగుట్ట వరకు కూడా పాదయాత్రకు పూనుకోవటం వంటివన్నీ కూడా ఆ రోజుల్లో తెగ హైలైట్ అయ్యాయి. అప్పుడు వచ్చిన ఫేమ్ను చూసి రాజకీయాల్లోకి రావాలన్న ఆశ మరింత బలం పెంచుకుంది. మొత్తానికి రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు అక్టోబర్ నెలలో ఆయన బీజేపీలో చేరారు. అలాంటి స్వామీజీ బీజేపీకే కరెక్ట్ కాబట్టి ఢిల్లీకి వెళ్ళి మరీ అమిత్ షా సమక్షంలో ఆయన పార్టీలో చేరారు. ఆ తర్వాత తెలంగాణలో బీజేపీ స్టార్ క్యాంపెయినర్గా కూడా paripoornananda స్వామిని ప్రకటించారు. రాష్ట్రమంతటా బీజేపీ గెలుపు కోసం ఆయన పనిచేశారు, ప్రచారం చేశారు. కానీ ఆ ఎన్నికల్లో బీజేపీకి వచ్చిన సీట్లు ఎన్నో తెలుసా? అక్షరాల ఒకే ఒక్క అసెంబ్లీ సీటు మాత్రమే. అవును, రెండు వేల పద్దెనిమిది ముందస్తు ఎన్నికల్లో గోషామహల్ నుంచి కేవలం రాజాసింగ్ మాత్రమే గెలిచారు. ఆ ఎన్నికల్లో బీజేపీ ఘోరంగా ఓడిపోయింది. ఎన్నికల తెరపైకి హిందుత్వ అజెండాను తీసుకొచ్చిన, పదే పదే ఎంఐఎం పార్టీపై విరుచుకుపడిన paripoornananda swami వంటి వ్యక్తిని పార్టీలో చేర్చుకుని వీలున్నన్ని చోట్ల ప్రచారం చేయించినా కూడా ఆ పార్టీకి చాలా సీట్లలో డిపాజిట్లు తగ్గలేదు. ఒకే ఒక్క సీటుని దక్కించుకుని పరువు పోగొట్టుకుంది. అయితే వాస్తవానికి paripoornananda swami ఎంట్రీ వల్ల ఏదో ఒరిగిపోతుందని మీడియా అంతా కూడైకొస్తుంది. ఉత్తరాదికి యోగి ఆదిత్యనాథ్ ఎలాగో దక్షిణాదికి paripoornananda swami అంటూ నేషనల్ మీడియా కూడా రాసుకొచ్చింది. కానీ రియాలిటీ చూస్తే మాత్రం ఫలితం సున్నా. ఉత్తరాదిలో ఓట్లను లాల్చే హిందూవాదం దక్షిణాదిలో మాత్రం చెల్లదని బీజేపీకి paripoornananda swami ఉదంతంతో స్పష్టంగా తెలిసొచ్చింది. అయితే paripoornananda swami బీజేపీలో చేరినా ఆనాడు తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయలేదు, ప్రచారానికి మాత్రమే పనిచేశారు. ఆ ఎన్నికల తర్వాత కొన్నాళ్లకు రాజకీయాలకు దూరంగా ఉన్న paripoornananda swami ఈసారి ఏపీపై గురిపెట్టారు. హిందూపురం కేంద్రంగా ఆయన తన కార్యకలాపాలను ఎన్నో ఏళ్లుగా చేస్తూ వస్తున్నారు. కాబట్టి హిందూపురం ఎంపీగా పోటీ చేస్తే తనకు ఫలితం ఉంటుందన్నది ఆయన నమ్మకం. ఇక్కడ ముస్లింల ఓట్లు గణనీయంగా ఉన్నాయి. అదే సమయంలో హిందువుల ఓట్లు కూడా మెజారిటీ సంఖ్యలో ఉన్నాయి. ఇక్కడ కనుక నిలబడితే హిందువుల ఓట్లు సంఘటితమైతే తప్పకుండా గెలుస్తానని ఆయనకు నమ్మకం కుదిరింది. బీజేపీ అధిష్టానం వద్ద, అమిత్ షా వద్ద హామీ తీసుకుని మరీ హిందూపురంలో గ్రౌండ్ వర్క్నైతే రెండు మూడేళ్లుగా paripoornananda swami చేసుకుంటూనే ఉన్నారు. టీడీపీతో పొత్తులో ఉన్నా లేకపోయినా హిందూపురం ఎంపీ అభ్యర్థిగా మీరే పోటీ చేస్తారంటూ అమిత్ షా నుంచి హామీ తీసుకుని మరీ ఆయన హిందూపురంలో వర్క్ చేయడం స్టార్ట్ చేశారు. తనకు వచ్చిన విరాళాలను ఖర్చు పెడుతూనే సేవా కార్యక్రమాలను నిర్వహించారు. హిందూపురం పార్లమెంట్ సీటులోని మెజార్టీ ఓట్లను ఆయన టచ్ చేశారు. అయితే టీడీపీతో పొత్తు దిశగా బీజేపీ వెళ్తూ ఉండటంతో ఆయన కూడా ఒకంత ఖుషి అయ్యారు. బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తే గెలుపు విషయంలో అనుమానంగా ఉండేది. కానీ టీడీపీ కూడా కలిసివస్తే ఎంపీగా తన గెలుపు సునాయాసం అని paripoornananda swami భావించారు. కానీ సడన్గా ఆయనకు ఊహించని షాక్ తగిలింది. హిందూపురం పార్లమెంట్ పరిధిలో రాప్తాడు, మడకశిర, హిందూపురం, పెనుగొండ, పుట్టపర్తి, ధర్మవరం, కదిరి ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. వీటిలో ధర్మవరం నుంచి బీజేపీ అభ్యర్థి పోటీ చేస్తున్నారు. వాస్తవానికి హిందూపురం ఎంపీ సీటును కూడా బీజేపీ అడిగింది. కానీ పొత్తుల లెక్కల్లో హిందూపురాన్ని బీజేపీ త్యాగం చేయాల్సి వచ్చింది. హిందూపురంలో paripoornananda స్వామికి సీటు ఇచ్చేట్టే అయితే ఆ పార్లమెంట్ పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులకు దెబ్బపడుతుంది. ఆయనపై హిందువుల్లో సానుకూలత ఉండొచ్చేమో కానీ ముస్లిం ఓటర్లు, క్రైస్తవులు మాత్రం ఆయనను తీవ్రంగా వ్యతిరేకిస్తూ వస్తున్నారు. ఆయనకు సీటు ఇస్తే హిందూపురం పార్లమెంటు సీటు మాత్రమే కాదు, మిగిలిన ఏడు అసెంబ్లీ సీట్లలోనూ దెబ్బ పడుతుంది అంటూ చంద్రబాబు స్వయంగా చెప్పడంతో కేంద్రంలోని బీజేపీ పెద్దలు ఒప్పుకోక తప్పలేదు. హిందూపురం పార్లమెంట్ పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల్లో నిజంగానే ముస్లిం ఓటర్ల సంఖ్య చాలా చాలా ఎక్కువ. ఆ లెక్కలను చూసిన తర్వాతే బీజేపీ కూడా అందుకు ఒప్పుకోక తప్పలేదు. అయితే హిందూపురానికి బదులుగా వేరే ఎంపీ సీట్లను తీసుకుని లెక్కను బీజేపీ సరిచేసుకుంది. అదిగో ఆ విషయంపైనే paripoornananda స్వామికి ఆగ్రహం తనకొచ్చింది. చంద్రబాబు కనుక మధ్యలో కలుగజేసుకుని పోతే తనకు సీటు దక్కేది అన్నది paripoornananda swami అభిప్రాయం. టీడీపీ వల్లే తనకు సీటు దక్కలేదన్నది ఆయన నమ్మకం. హిందూపురం పార్లమెంట్ సీట్లో ప్రస్తుతం టీడీపీ అభ్యర్థి బరిలో ఉన్నారు. టీడీపీకి చెందిన మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారథి హిందూపురం ఎంపీ సీట్లో నిలిచారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన పార్థసారథి అనంతపురం జిల్లా పరిషత్ చైర్మన్గా, హిందూపురం ఎంపీగా, రెండుసార్లు పెనుగొండ ఎమ్మెల్యేగా పనిచేశారు. వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన జోలదరాశి శాంతను వైసీపీ బరిలోకి దించింది. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు మధ్య కాలంలో ఆమె బీజేపీ తరఫున బళ్ళారి ఎంపీగా పనిచేశారు. జోలదరాశి శాంత సోదరుడు బి శ్రీరాములు కర్ణాటక మంత్రిగా కూడా పనిచేశారు. హిందూపురం పార్లమెంట్ సీట్లో ఖచ్చితంగా టీడీపీ గెలుస్తుందన్న అంచనాలు ఉన్నాయి. కర్ణాటక నుంచి ఏరుకొని మరీ jagan ఓ మహిళా అభ్యర్థిని అరువు తెచ్చుకోవడం ఏంటన్నది హిందూపురం పార్లమెంట్ సీటు పరిధిలోని జనాలకే కాదు, సొంత పార్టీ నేతలకే మింగుడు పట్టలేదు. ఇక్కడ నేతలు ఎవరికీ అర్హత లేదన్నట్టు పక్క రాష్ట్ర మహిళకు సీటు ఇవ్వటం ఏంటంటూ లోలోపల కుతకుతలాడిపోతున్నారు. ఈ ప్రభావం ఖచ్చితంగా ఓట్ల రూపంలో వెల్లువెత్తుతుంది. ఆ సంగతిని పక్కన పెడితే తనకు సీటు రాకుండా టీడీపీ ఈ సీటును ఎగరేసుకుని పోవడంతో ఇక్కడ పోటీ చేసే అభ్యర్థులకు తన సత్తా ఏంటో చూపించాలని paripoornananda swami పంతం పట్టారు. hindupuram ఎంపీ అభ్యర్థిగాను అలాగే hindupuram assembly అభ్యర్థిగాను నామినేషన్ వేస్తానని ఆయన గతంలోనే ఓ ప్రకటన చేశారు. దానికి తగ్గట్టుగానే కొద్ది రోజుల క్రితం వరకు ఎంపీ సీట్లోనూ ఎమ్మెల్యే సీట్లోనూ ఆయన నామినేషన్ వేశారు. అయితే విచిత్రం ఏమిటంటే ఎంపీ సీట్లో ఆయన నామినేషన్ తిరస్కరణకు గురైంది. ఎమ్మెల్యే సీట్లో మాత్రం ఆయన వేసిన నామినేషన్ అర్హత పొందింది. సో hindupuram ఎమ్మెల్యే సీట్లో ఆయన పోటీ చేయడం ఖాయమైందన్నమాట. అయితే ఏరుకోరి మరి balayyaని ఎందుకు ఆయన టార్గెట్ చేశారన్న విషయం చాలామందికి తెలియదు. ఆయనకు hindupuram ఎంపీ అభ్యర్థిగా సీటును రాకుండా చేసింది టీడీపీ కాబట్టి, chandrababbu కాబట్టి ఆయన బంధువు బామ్మర్ది అయిన balayyaపై paripoornananda swami పంతం తీర్చుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. అదే సమయంలో ఆయన తన ఆఫీసులు, ఇతరతర కార్యకలాపాలన్నీ కూడా hindupuram నుంచే చేస్తూ ఉన్నారు. అందుకే hindupuram assembly సీటులే ఆయన ఎంచుకున్నారు. ఇదంతా సరే కానీ భయ్యా, మరి ఆయన పోటీ వల్ల balayya ఓడిపోతారా లేదా అని అడుగుతారేమో. దానికంటే ముందు ఆయన వద్ద ఉన్న ఆస్తి ఎంత అన్నది చూద్దాం. ఎందుకంటే డబ్బు ప్రభావం ఎన్నికల్లో బాగా పెరిగిపోయిన ఈ రోజుల్లో, డబ్బులు లేకపోతే ఏ పని కాని ఈ రోజుల్లో ఎనిమిదో తరగతి వరకు చదువుకున్న paripoornananda swami వద్ద ఉన్నది అక్షరాల ఒక లక్ష అరవై ఆరు వేల ఎనిమిది వందల రూపాయల చరాస్తి మాత్రమే ఉంది. ఆయన పేరిట సొంత ఇల్లు కూడా లేదట, కార్లు బండ్లు ఏమీ లేవట, పొలాలు స్థలాలు కూడా ఏమీ లేవట, ఇతరత్ర స్థిరాస్తులు కూడా ఏమీ లేవట. ఆయన వద్ద ఉన్నది కేవలం ఒక లక్ష అరవై ఆరు వేల రూపాయలు మాత్రమే. అదే సమయంలో ఆయనపై ఒకే ఒక కేసు పెండింగ్లో ఉంది. అప్పుడెప్పుడు రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో కత్తి మహేష్ శ్రీరాముల వారి మధ్య చేసిన వ్యాఖ్యలపై ముందస్తు పర్మిషన్ తీసుకోకుండా పెద్ద సంఖ్యలో జనాలను కూడగొట్టి రెచ్చగొట్టి శాంతి భద్రతలకు భంగం కలిగించారంటూ ఆయనపై కేసు నమోదైంది. అది ఇప్పటికీ కూడా పెండింగ్లోనే ఉంది. సో ఒక కేసు ఒకే ఒక లక్షన్నర రూపాయల డబ్బులు ఉన్న వ్యక్తి hindupuram assembly సీట్లో పోటీ చేస్తే కనుక ఎఫెక్ట్ ఉంటుందంటారా? ఎన్నో ఏళ్ల తరబడి నిరాహార దీక్ష చేసినా కానీ ఈరోం షర్మిల గారిని గెలిపించని సమాజం అన్నది. అన్నా హజారే ఎన్నికల్లో పోటీ చేసినా నాకేం ఇస్తామని అడిగే రోజులివి. సో ఆర్థికంగా బాగా బలహీనుడైన paripoornananda swami ఎఫెక్ట్ hindupuramలో అసలు ఉండదు. అంతేకాదుండయి, అసలు hindupuramలో బీజేపీ బలం ఎంత? గత ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి పోటీ చేస్తే ఎన్ని ఓట్లు వచ్చాయో చూస్తే కళ్ళు బయలు కమ్మటం ఖాయం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీతో టీడీపీ పొత్తు పెట్టుకోలేదు. ఆ ఎన్నికల్లో కూడా balayya గెలిచారు. రెండో స్థానంలో వైసీపీ అభ్యర్థి ఉన్నారు. మూడో స్థానంలో జనసేన అభ్యర్థి ఉన్నారు. నాలుగో స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థి ఉండగా ఐదో స్థానంలో బీజేపీ అభ్యర్థి పీడీ పార్థసారథి ఉన్నారు. ఆయనకు వచ్చిన ఓట్లు అక్షరాల రెండు వేల నూట నాలుగు మాత్రమే. సో లక్షల్లో ఓట్లు ఉన్న ఆ hindupuram నియోజకవర్గంలో కేవలం రెండు వేల ఓట్లు కలిగిన బీజేపీ అభ్యర్థితో ఒరిగేది ఏమైనా ఉందా? hindupuramలో ప్రస్తుతం టీడీపీ అభ్యర్థిగా నందమూరి balakrishna పోటీ చేస్తున్నారు. వైసీపీ అభ్యర్థిగా tn deepika బరిలో ఉన్నారు. వైసీపీ అభ్యర్థి రాజకీయాలకు కొత్త, భర్తే అన్ని తానే ప్రచారం చేస్తూ వస్తున్నారు. ఈ రెండు పార్టీల మధ్య అసలు టఫ్ ఫైట్ కూడా లేదు. hindupuramలో ఎప్పుడూ కూడా టీడీపీకి ఏకపక్షంగా తీర్పు వస్తూ ఉంటుంది. టీడీపీకి కంచుకోట లాంటి సీట్లో paripoornananda swami ఎలా గెలుస్తారంటారు? బీజేపీ కార్యకర్తలు hindupuramలో టీడీపీకి balayyaకు సహకరించకపోతే నష్టం ఏమైనా ఉంటుందంటారా? ఉండదుగాక ఉండదు. మహా అయితే ఆ పార్టీ బలం ఈ ఐదేళ్లలో కాస్త కూస్తో పెరిగి ఉండవచ్చు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వచ్చిన రెండు వేల చిల్లర ఓట్లు కాస్త నాలుగు వేల ఓట్లు అయినా కూడా, అంటే రెట్టింపు పెరిగినా కూడా balayyaకు వచ్చే నష్టం ఏమీ లేదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగుతో పోల్చితే balayya మెజార్టీ రెండు వేల పంతొమ్మిదిలోనే పెరిగింది. అంతటి jagan వేవ్లో కూడా balayya గెలిచారంటే ఇప్పుడు గెలవటం అన్నది పెద్ద లెక్కే కాదు.
Hindupuram assembly సీట్లో ఖచ్చితంగా నూటికి నూరు శాతం గెలిచేది balayya. వైసీపీలోని అంతర్గత కుమ్ములాటలు, వర్గాలు వేరువేరు కావడం వల్ల balayyaకు మరింత మెజార్టీ కలిగే అవకాశాలు లేకపోలేదు. సో ఎటు చూసుకున్నా balayya సేఫ్ జోన్లో ఉన్నారు. మరి paripoornananda swami ఏం చేయబోతున్నారు, ఎలా గెలుస్తారన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఇదండి paripoornananda స్వామికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్లో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.